ఉందని అనుకోద్దు, జాగ్రత్త.
కొంచెం ఎక్కువ ఉందంటే బాడీ లెంత్ పెరిగిపోతుంది. హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువ కొట్టారు కదా పైన అయినా కింద అయినా.
ఓకే.
గ్రూప్లో పెడతావా?
దాన్ని తీయమనండి.
గ్రూప్లో పెడతావా
పెడతాలే మేడం.
నేను
అంటున్నా.
పెడతాను.
పెడతాలే మేడం.
ఏమన్నది?
ఏం తీయ నాది కాదు కదా మేడం.
సరే, ఇది
2 ఇయర్స్ 20 length.
20 length 2 ఇయర్స్ బేబీ కంట కటింగ్ చూపిస్తున్నాను. ఇంత బాడీ వేస్ట్, చిన్నపిల్ల కదా. అబ్బో సరే, ఇంత కావాలంటున్నా ఉంచేస్తున్నాను. చూడండి అమ్మా, షోల్డర్ వచ్చి 4 ఇంచెస్. మీకు చెప్పాను కదా 4 ఇంచెస్ అని, అదే అనమాట. ఇది 2 ఇంచెస్ పైపింగ్. కింద ఫ్రంట్ నెక్ వచ్చి 3 అంట, బ్యాక్ వచ్చేసి 2. ఇలా గళ్ళు గీసుకోవాలి. నెక్స్ట్ ఈ కింద చెస్ట్ లైన్ వచ్చి 4 ఇంచెస్ పెట్టేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా షేప్ తీయండి. ఇది కూడా. నెక్స్ట్ చెస్ట్ వచ్చేసి 20 అంటే 5 కదా, 5 ప్లస్ ఒక 1 ఇంచ్ అంత ఎక్కువ పెట్టుకోండి. ఇది స్టిచ్చింగ్ లైన్ అనమాట, ఇది కటింగ్ లైన్. వేస్ట్ కూడా సేమ్ అనమాట. వీటికి మీరు డాట్స్ అంటూ ఏమీ వేయకూడదు, చిన్నపిల్లలు కదా. కాకపోతే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా పైకి పెట్టుకొని క్రాస్ తీయండి ఇట్లా. ఇదే బాడీ, అర్థమైందా? మనం ఎంత బాడీ కావాలి, ఎంత ఫుల్ లెంత్ చూసుకున్న తర్వాత బాడీ ఎంత కావాలో చూసి ఆ బాడీ మెజర్మెంట్కి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. స్టిచ్చింగ్ కావాలి కదా పైన కింద, అందుకని హాఫ్ ఇంచ్ పెట్టుకున్న తర్వాత షోల్డర్ ఎంత ఉందో చూడాలి. స్లీవ్ లెస్ అయితేనేమో బరాబర్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తక్కువలోనే పెట్టుకోవాలి. అదే హై నెక్ పెట్టుకునే వాళ్ళకైతే బరాబర్ పెట్టుకోవాలి షోల్డర్. ఇది స్లీవ్లెస్ కాబట్టి మీకు 4 ఇంచెస్ పెట్టాను.
స్లీవ్స్, చిన్న స్లీవ్స్ కూడా అటాచ్ చేయడానికి రాదా మేడం?
ఇది కూడా స్లీవ్స్ మీకు చెప్పాల, స్లీవ్ చెప్పినప్పుడు స్లీవ్ తీసుకో. ఫ్రంట్ కాస్త పైకి లేపి ఒక్కటే కట్ చేయండి. ఈ ఎక్స్ట్రా ఎందుకు పెట్టానంటే ఫోల్డింగ్స్ అనమాట, ఇట్లా ఓవర్లాప్ అవుతుంది కదా ఫోల్డింగ్స్, అందుకని పెట్టాను అనమాట. అందుకని ఇక్కడ కొంచెం కట్టు పెట్టుకోండి, గుర్తుంటుంది. ఈ క్రాస్ కూడా ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని క్రాస్ కూడా తీసుకోండి. ఇది హాఫ్ వరకే రావాలి క్రాస్. ఇది ఆర్మ్స్.
కొంచెము స్లోప్ తీసుకోండి. ఇదనమాట బాడీ. అంత స్టిచ్చింగ్కి ఇటింత పోతే ఎంత ఉంటుంది? 7.5 అన్నది. 7.5 పోతే 22నా?
20.
20నా? 20లో 7.5 పోతే ఎంత?
13, 12.5.
12.5. ఈ హెచ్చు తగ్గులు ఉన్నాయి చూసారా, అవి తీసేసుకో. కరెక్ట్గా 12.5 పెట్టండి, ఎందుకంటే ఇది ఫోల్డింగ్ చేసేస్తాము కదా మనం. అసలు కన్నా ఒక హాఫ్ ఇంచి ఒక 1 ఇంచ్ అంతా కిందకు ఉండాలి, పైకి ఉండాలన్నమాట. అందుకని కరెక్ట్గా పెట్టుకుంటే పైకి వచ్చేస్తుంది. పై క్లాత్ తీసేటప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోండి, లోపల లైనింగ్ కరెక్ట్గా పెట్టేసి ఇదన్నమాట. ఇది లైనింగ్, దీని పైది తర్వాత కట్ చేద్దాం. పైది అది పెట్టి కట్ చేసి. ఓకే, అర్థమైంది కదా?